They don't believe. అంటే ఆబ్వియస్లీ వచ్చి అన్ని ఇయర్స్ అయిపోయింది, వీళ్ళు వేరే జనరేషన్లో అయి ఉండొచ్చు, లేకపోతే ఆ టైంలో మీకు మీడియా ప్రతి ఏది ఫ్లాప్ అయింది, ఎంత కలెక్ట్ చేసింది అనేది లేదు కాబట్టి వాళ్ళకి నచ్చింది కాబట్టి ఆడు హిట్ అనుకుంటారు ఆ టైంలో.
అవును. ప్రోబింగ్ లేదు. అవును.
యా.
ఎస్ ఎస్
అంటే మీకు ఉదాహరణకి ఇప్పుడు హండ్రెడ్ అండ్ సెవెంటీ ఫైవ్ సెంటర్స్లో ఎంతో maybe twenty five twenty five weeks ఆడింది శివ ఆ టైంలో, సంథింగ్ లైక్ that.
అవును. అవును
ఇది త్రీ సెంటర్స్లో హండ్రెడ్ డేస్ ఆడింది. అంటే అంత డిఫరెన్స్ ఉంది శివకి క్షణక్షణానికి.
Drastic difference.
నేను చెప్పేది.
అవును అవును
Hmm? ఏంటి, ఒక్కటి Sridevi the number one star of India, Venkatesh of course, Shiva తర్వాత ఉన్న బ్యాగేజ్, సాంగ్స్ అన్నీ సూపర్ డూపర్ హిట్స్.
అవును
అయినా కూడా it didn't work.
నత్- అవును
సో అప్పుడు ఓకే, ఒకటి అది. రెండోది, నేను ఎంత ఎఫెక్ట్ అవ్వాలా దానికినో ఒక ఒక విధంగా ఆలోచిస్తే, ఆ, మా అంకుల్ ఒకడు ఏమన్నారంటే, క్షణక్షణం ఎందుకు ఆడలేదు నాకు తెలీదు, గ్యాంగ్ లీడర్ ఎందుకు ఆడింది కూడా నాకు తెలియదు, ఉం? కానీ హిట్ అనేది గ్యాంగ్ లీడర్ కాబట్టి, ఆ, ఆ విధంగా ఆలోచిస్తే అప్పుడు ఆ ఆ సినిమా డైరెక్టర్ అది నాకు తెలిసి విజయ్ బాపినీడు గారు అనుకోండి. విజయ్ బాపినీడు గారు కన్నా నీ సినిమాకి మళ్ళీ ఎదురు చూస్తారు జనం, అది మాత్రం నువ్వు రాసి పెట్టుకో, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the flop. అందుకని నీ కన్విక్షన్ వదులుకోవద్దు just because something else is a hit. Okay, fair. తనేదో వెల్ కన్సర్న్ చెప్పాడు. నాకు కూడా అస- నేను నేను అలా ఆలోచిస్తే అసలు నేను శివాయి తీసిన కదా. ఇప్పుడు సక్సెస్ఫుల్ సినిమాని నేను ఇమిటేట్ చెయ్యాలి అంటే శివ ఎలా తీస్తాను నేను అసలు? ఇప్పుడు ఆ టైంలో ఎలాంటి సినిమాలు వచ్చి, ముద్దుల మొగుడు లేకపోతే ఆ అలాంటి సినిమాలు వచ్చే టైంలో శివ అంత రియలిస్టిక్గా తీస్తే ఆడుతుందా? ఆ, అప్పుడు ఎవరికైనా టెండెన్సీ సక్సెస్ఫుల్ ఫిల్మ్ ఇమిటేట్ చేస్తారు ninety percent of the people, maybe more you know.
అవును
So అలాగా ఫ్లాప్స్ అనేది నాకు ఏం కొత్త కాదు, చాలా తీసాను ఫ్లాప్స్ you know. కానీ ఇప్పుడు మొన్న సత్య చూసినప్పుడు ఏమనిపించిందంటే, it is not about the film flop అయిందా సూపర్ హిట్ అయిందా కాదు. సత్య సూపర్ హిట్ అయింది ఓకే, కానీ దాని దాని వలన కాదు, ఆ వేరే సినిమాలు కూడా అన్ని హిట్.
అవును
ఈ సినిమాలో ఉన్న ఒక ప్రత్యేకత హ్యూమన్ ఎమోషన్స్, ఆ రిలేషన్షిప్ డ్రామాస్ నేను ఒక విపరీతంగా రెస్పెక్ట్ చేసి చేసిన ఫీలింగ్ వచ్చింది నాకు. అది తీసినప్పుడు తె- తెలియదు అది.
అనిపి అప్పుడు అనిపించలే.
అది నేను చెప్తున్నా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు తీసినప్పుడు ఎప్పుడైనా సరే మీరు బిట్స్ అండ్ పీసెస్గా చేస్తూ ఉంటారు. ఓకే, నేను ఏదో ఒక ఒక ఇన్సిడెంట్ విని ఉండొచ్చు, లేకపోతే ఒక క్యారెక్టర్ మీద ఇన్స్పైర్ అయి ఉండొచ్చు, లేకపోతే నేను చదివిన నవల ఏదన్నా అవ్వచ్చు.
అవునండి
ఇలాంటి రకరకాల దాంట్లో మీరు ఒక సినిమా అనేది ఒక సిరీస్ ఆఫ్ డిసిషన్స్ ఉంటాయి.
అవును
మీ ఒక్కొక్క నిర్ణయం ఒక్కొక్క వేరే వేరే టైంలో వన్ ఇయర్ అలా తీసుకుంటారు.
అవును
దాంట్లో ఏ నిర్ణయానికి ఏ ఫ్యాక్టర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేసింది అని ఇంకోటి ఉంటుంది. అదే.
ఎస్ Sir yes sir
so ఫైనల్గా వచ్చేసరికి మీరు వేరే వాళ్ళ అభిప్రాయాలు అంటారు కానీ మీరు చూడాలి సినిమా.
Correct.
అది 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 నా పాయింట్. అది ఎప్పుడు చూడగలుగుతారు? చాలా కాలం అయ్యాక మళ్ళీ చూస్తే.
You will revisit yourself.
Revisit.
Yes.
అప్పుడేంటి అప్పుడు అందుకని అసలు ఈ సినిమా నేను తీయలేదా అని అనిపించింది నాకు సత్యం మనం చూస్తే.
Oh
ఎందుకంటే దాని తాలూకా ఎమోషన్స్ ఏవైతే నా దగ్గర లేవా, మారిపోయినాయా, లేకపోతే వేరే రూపం తీసుకున్నాయా అనేది ఈవెన్ I don't know. అప్పుడేంటి ఇంకొకళ్ళు తీసిన సినిమా చూసినట్టు ఫీలింగ్ వచ్చింది నాకు. ఇది ఒక విధంగా రిడ్లీ స్కాట్, నేను ఒక ఒక seven eight years back Ridley Scott interview ఒకటి చూశాను, ఏలియన్ సినిమా డైరెక్టర్.
అవును.
తను కూడా ఆల్మోస్ట్ ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీలో ఎప్పుడు చూసి, ఒక సినిమా చాలా సంవత్సరాల తర్వాత చూస్తే నువ్వు తీయలేదు అనిపిస్తుంది. ఎందుకంటే మీ ఇప్పుడున్న మెంటల్ స్టేట్కి దానికి స- ఉంత పొంత కరెక్ట్గా ఉండదు.
పొంతన ఉండదు.
అది బెటర్ అయిందా తక్కువైందా దొబ్బిందా అంటే అది వేరే విషయం.
అది వేరే విషయం. అవునండి,
అది సేమ్ పర్సన్ ఉండడు అక్కడ.
ఎగ్జాక్ట్లీ.
అది
అంటే you will not identify yourself there at time.
correct correct correct.
But మీరు సత్య తర్వాత చాలా మంచి సినిమాలు తీశారు. అండ్ మీరు ఇందాక మీరు అన్నట్టుగా
కానీ అంటే కానీ అక్కడ మంచి చెడు అనేది సబ్జెక్టివ్ అనేది, హిట్ అయ్యి కూడా సబ్జెక్టివ్. నేనేంటంటే ఇది ఇది ఒక పర్టిక్యులర్ ఎమోషన్ రిప్రజెంట్ చేసింది.
సత్య.
యా. ఇప్పుడు సత్ కంపెనీ సత్య తర్వాత వచ్చింది, సర్కార్ సత్య తర్వాత వచ్చింది, బూత్ సత్య తర్వాత వచ్చింది.
అవును అవును.
కానీ వాటిల్లో కూడా I feel సత్యాలో ఉన్న హార్ట్ లేదన్న ఫీలింగ్. యా,
హార్ట్ కాదు, సారీ టు కరెక్ట్ you, ఆ ఇంటెన్సిటీ ఏదైతే సత్యలో క్రియేట్ అయిందో, ఆ ఫ్యూజన్ క్యారెక్టర్స్ మధ్య, సీన్ టు సీన్ మధ్య
అది నేను కాదు హార్ట్ అంటే నా ఉద్దేశం. ఇప్పుడు ఇప్పుడు కంపెనీ కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు కంపెనీ సినిమాకి. నో, అదేంటంటే see every film will represent a certain genre. మీరు ఇప్పుడు కంపెనీ అనేది ఒక టాప్ యాంగిల్లో అండర్ వరల్డ్ ఎలా ఉంటుంది అనే ఒక కాంటెక్స్ట్లో తీసింది. Satya is very low angle film or high level film actually, human human లెవెల్లో ఉన్న.
హ్యూమన్ లెవెల్లో.
ఇప్పుడు సత్యాలో మీరు చూస్తే టెక్నిక్ చాలా తక్కువ ఉంటుంది సత్యాలో, చాలా తక్కువ కంపేర్ comparatively.
అవును, టెక్నిక్ ఏ ఉండదండి. అంటే మీరు తక్కువ cinema
Correct correct. ఇప్పుడు ఫోటోగ్రఫిక్ యాంగిల్స్ కానీ కెమెరా మూమెంట్స్ కానీ సత్యాలో చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే నేను క్యారెక్టర్స్కి ప్రాధాన్యత ఇచ్చాను, క్యారెక్టర్స్ పర్ఫార్మెన్సెస్ అనేది మెయిన్గా తీసుకున్నాను దాంట్లో.
వన్ టు వన్. ఎస్,
కంపెనీలో మీకు చాలా టెక్నిక్ ఉంటుంది, మళ్ళీ సర్కార్లో చాలా ఎక్కువ ఉంటుంది technique.
అవును
Yeah, so of course each ఫిలింని అప్పుడు అప్పుడు దాన్ని ఎలాంటి స్టైల్లో తీయాలని ఒక డెసిషన్ తీసుకుని చేసింది అవన్నీ కూడా. యా, ఇక్కడ ఏంటంటే నాకు సత్యాలు ఏమనిపించిందంటే ఆల్మోస్ట్ అది నేను రాయలేదు, తీయలేదు, మనుషులు నిజంగా ఉండేవారు, నేను ఏదో కెమెరా పట్టుకుని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు క్యాప్చర్ చేసేసాను అన్నంత రియలిస్టిక్గా ఉంది ఫిల్మ్ అది.
అవునండి, అవును, కరెక్ట్
యా, అది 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 క్యారెక్టర్స్ వల్ల వచ్చింది అది.
కరెక్ట్.
Yeah,
Yes, and live characters లాగా ఉంటాయండి.
కరెక్ట్ కరెక్ట్.
ఏ పాత బస్తీల్లోనో కోటిల్లోనో తిరిగే మనుషుల మధ్య మీరు అన్నట్టుగా కెమెరా పట్టుకెళ్ళిపోయారు.
కరెక్ట్ కరెక్ట్
అయితే అంటే మీరు నార్మల్గా మీ ట్వీట్లో మీరు చెప్పినట్టుగా రంగీలా, సత్య ఇవన్నీ వీటితో కంప్లీట్గా I'm not drunk on alcohol but drunk on these victories అని అన్నట్టుగా, అంటే అంత మీరు క్రియేట్ చేసిన కంటెంట్ మీదే ఇదేమో మీరు నేనైనా తీసాను అనుకుంటున్నారు మీరు, అవేమో నేను అసలు I'm fully drunk on those successes అన్నారు.
సక్సెస్
అసలు ఈ రెండింటి మధ్యలో కాంట్రాస్ట్ నాకు really I could not really catch.
కానీ నేను అదే నేను అదే అంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇది ట్వంటీ సెవెన్ ఇయర్స్ అయిపోయింది, ఆ టైంలో తీసింది నేనే, అది ఎవ్రీబడి నోస్. కానీ ఈ తర్వాత దానికి వచ్చిన పేరు కానీ మిగతా సినిమాలకు వచ్చిన పేరు దాంతో తెలియకుండా నా మైండ్లో ఒక కనెక్షన్ కట్ అయిపోయింది అంటున్నా.
ఓకే,
ఆ ఎమోషన్ అనేది మర్చిపోయినాను, ఎమోషన్ అనేది నా మైండ్లోంచి వెళ్ళిపోయింది. అప్పుడు నేను కొత్తగా చూసినప్పుడు ఎందుకు వెళ్ళిపోయింది, దీని వలన, డ్రంక్ ఆన్ సక్సెస్ వలన. అంటే ఇప్పుడు ఒకవేళ సపోజ్ ఒకటి మీరు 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 ముందు చాలా ముందు రోజులు మీ దగ్గర డబ్బులు ఎక్కువ ఉండకపోవచ్చు, మీ దగ్గర ఒక ఏదో ఒక పోవర్టీని కానీ ఒక కష్టాలను కానీ అనుభవిస్తారు. సడన్గా ఒకరోజు సక్సెస్ వచ్చేసింది అనుకోండి, ఒక పర్టికులర్ టైం తర్వాత ఆ పీరియడ్ మర్చిపోతారు మీరు. అప్పుడు ఏంటి, మీకు ఎంపతి పోతుంది. అలాంటి సిచ్యువేషన్ వేరే వాళ్ళ మీద మీకు ఒక ఎంపతి పోతుంది.
ఎగ్జాక్ట్లీ అదే మీకు సినిమా మీద జరిగింది.
అది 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 జరిగింది అక్కడ. అది అది
అయితే అంటే what could have contributed అంటే, ఓకే మీరు డైరెక్ట్గా ఓపెన్గా చెప్పారు సక్సెస్లని, బట్ మీరు మీ ఫీలింగ్కి మధ్యలో మీ తాలూకా ట్రాన్స్ఫర్మేషన్కి మధ్యలో అంటే did anybody interfere మిమ్మల్ని?
no no absolute no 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 నా నా నో నా ఫాల్ట్స్ అన్నిటికీ నేను ఒక్కనే కారణం, ఇంకెవరు లేరు.
అలా కాదండి ఇలా కాదు, మీరు గ్రేట్ సార్ వర్మ గారు, మీరు సూపర్ సార్.
ఎందుకంటే I believe I'm very intelligent man, I believe I'm very practical guy, I have a lot of అంటే I'm very well read person. So నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఎవరి వల్ల కాదు first of all. So nobody did that. ఇది కేవలం నేను చేసుకున్న స్వయంకృత అపరాధం అని అంతే. ఎందుకంటే నేను నా ఫెయిల్యూర్కి ఎవరికి క్రియేట్ అవ్వను, నా సక్సెస్కి ఇస్తా. దానికి ఎందుకంటే కారణం, ఇప్పుడు ఒక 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 ఫిల్మ్ మేకింగ్ అనేది ఒక ఒక టీమ్ ఎఫర్ట్ ఉంటుందండి. Team effort, director is not a primary artist in the sense of the word. Music director music చేస్తున్నాడు, dialogue dialogue, cameraman camera, actor actor, ఇలా రకరకాల వాళ్ళందరినీ నా విజన్ తోటి నేను ఒక ఛానలైజ్ చేస్తున్నాను, ఒక ఎమోషనల్ ఇంపాక్ట్ క్రియేట్ చేయడానికి. అది డైరెక్టర్ పని. సో డైరెక్టర్ ఆర్టిస్ట్ కాదు, అలా అలా చూస్తే ప్రైమరీ ఆర్టిస్ట్ కాదు.
Primary artist కాదు, is not an artist, primary లేదు సెకండరీ లేదు.
Yeah correct. So correct. అప్పుడేంటి, ఎవరెవరు కాంట్రిబ్యూట్ చేశారు నాకు ఈ పర్టిక్యులర్ డైలాగ్ ఫలానా కూడా చెప్పాడు, ఈ పర్టిక్యులర్ షాట్ ఇలా ఐడియా వచ్చింది, ఈ పర్టిక్యులర్ ఇది, వీళ్ళందరి కాంట్రిబ్యూషన్ నేను తీసుకున్నా. సో వా వాళ్ళకి నేను సక్సెస్ క్రియేట్ ఇవ్వాలి, వాళ్ళందరూ కలిస్తేనే ఇది వచ్చిందని. ఫెయిల్యూర్లు ఏమవుతుందంటే నా ఒక్కడిదే ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే వాళ్ళందరూ నా విజన్ పనిచేశారు, నా విజన్ రాంగ్ అయినప్పుడు వాళ్ళందరూ రాంగ్ వెళ్తారు.
మరి మిమ్మల్ని మీరే.
అప్పుడు ప్రైమరీ కారణం ఎవరు? నేను నేను అది అది చెప్పేది నేను.
కానీ బట్ మీ టీము మీ కోటరీయో ఎవరో ఉన్నారనుకోండి, వాళ్ళు వర్మ గారు మనం కరెక్ట్గా వెళ్ళట్లేదండి, రాంగ్ వెళ్తున్నాం, మీరు వినరు కదా.
కానీ see, చెప్తారు, కానీ ఆ చెప్పిన దాంట్లో కదా, అది అది కూడా పాయింట్ కాదు. కరెక్ట్గా వెళ్ళట్లేదు ఎవరికి తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కరెక్ట్ ఏంటనేది పాయింట్ వన్. ఇప్పుడు మీరు చాలా మందిని చెప్పాను వినలేదు అంటారు, చాలా చాలా అట్లు సినిమాలు అంటారు, చాలా అంటారు అంటారు.
అవును, చాలా సందర్భాల్లో వస్తుంది.
కానీ ఫైనల్గా డెసిషన్ ఎవరు తీసుకోవాలి అంటే, ఉదాహరణకి నాకు ఆ మధ్యన ఒకడు మీ కెమెరా యాంగిల్స్ అన్నీ ప్రెడిక్టబుల్ అయిపోతున్నాయి అని చెప్పాడు.
ఓ
అంటే అది సలహా ఇచ్చినట్టే కదా, అది చేయొద్దని.
అవును.
అప్పుడు నేను ప్రాక్టికల్గా దాన్ని ఆచరించాను అనుకోండి, నేను మళ్ళీ నెక్స్ట్ సినిమా తీసినప్పుడు కెమెరా నా ఇన్స్టింక్ట్ ఒక యాంగిల్ పెడతాను. అప్పుడు వీడిది గుర్తొచ్చింది అనుకోండి, అప్పుడు వాడిని పిలిచి అడగాలి ఎక్కడ పెట్టాలని, లేకపోతే నాకు నమ్మకం లేని యాంగిల్ పెట్టాల. అది అది పాయింట్.
కానీ నమ్మకం లేని యాంగిల్ ఏంటి,
సో నమ్మకం లేని యాంగిల్ అంటే ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నమ్మకం అంటే నాకు నాకు కన్విన్సింగ్ లేదు, కానీ నా యాంగిల్ ప్రాబ్లం అది కరెక్ట్, నా యాంగిల్ అనేది ప్రెడిక్టబుల్ అయింది కాబట్టి నాకు నచ్చిన యాంగిల్ పెట్టాలి.
కరెక్ట్గా లేదు వాడు అన్నాడుగా,
అప్పుడేంటి, మీ కన్విక్షన్స్ మీరు వదిలేసి వేరే కోసం చేస్తున్నారు, అది ఇంకా డేంజరస్. అది
అది ఇంకా డేంజరస్ కదా.
అది సూపర్ డేంజరస్. సో ఇప్పుడు ఇప్పుడు సలహాలు ఎలా ఇస్తారు ఎవరైనా, మీరు పాలిటిక్స్లో తీసుకోండి, ఇది చేస్తే గవర్నమెంట్కి అది వస్తుంది, ఇది చేస్తే సినిమా ఆడదు, అది చేస్తే బిజినెస్ నడవదు, ఎన్ని సలహాలు అందరూ ఇస్తూనే ఉంటారు కదా.
అప్పుడు అవునండి,
అప్పుడు ఆ సలహా అది వర్కౌట్ అవ్వలేదు అనుకోండి, ఇలా ఇలా తీయొద్దు అని చెప్పాడు సపోజ్ ఒకడు, నేను తీసాను, తీస్తే అది ఫ్లాప్ అయింది అనుకోండి, ఆ రోజు చెప్పాను ఏం లేదు అంటాడు. ఒకవేళ హిట్ అయింది అనుకోండి, ఆ సలహా ఇచ్చినట్టు కూడా మర్చిపోతాడు. ఇది basic fact of life, అది హ్యూమన్ నేచర్ అది.
basic human nature అండి, అది హ్యూమన్ నేచర్ అది.
సో మీరు ఒక పది మందిని అడిగారు అనుకోండి, ఒక ఒకటి చెప్పి పది మంది పది రకాలు చెప్తారు, ఎందుకంటే ఎవ ఎవరి వ్యూ పాయింట్ ఆడిది ఉంటుంది. అప్పుడు మీరు డెసిషన్ తీసుకోవటానికి మీరు ఫీడ్బ్యాక్ తీసుకోవచ్చు, ఫైనల్ డెసిషన్ మీదే ఉండాలి. ఇప్పుడు ఫీడ్బ్యాక్ అంటే ఏంటి అర్థం? ఇప్పుడు చెప్పేవాడి, ఇప్పుడు సపోజ్ నేను నాకు ఒకటి చెప్పాడు అనుకోండి, ఇది ఇది బాగాలేదండి, ఇలా ఉంటే బాగుంటుంది అన్నాడు. నేను నన్ను ఏం అడుగుతాను, నువ్వు లాస్ట్ సినిమా ఏం నచ్చిందని అడుగుతా అని. వాడు ఏదో చెప్తాడు, ఆ సినిమా నాకు నచ్చి ఉండదు అనుకోండి, అప్పుడు ఎలా వింటానండి? ఓకే, ఆడొక సక్సెస్ఫుల్ సినిమా ఏదో చెప్తాడు, సక్సెస్ఫుల్ అందరూ చెప్తారు, సక్సెస్ఫుల్ సినిమా చెప్తారు, దానికి పెద్ద గొప్ప ఇదేంటి, బ్లైండ్గా కాపీ కొట్టాలి.
అంతే కదా, బ్లైండ్ copy
ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఇది నాకు ఒకడు కలకత్తా నుంచి ఒక గ్రూప్ వచ్చారు ఒక సినిమా తీయమని, ఒక fifteen twenty years back. Monsoon wedding లా అని పెద్ద హిట్ అయింది అప్పుడు. మాన్సూన్ వెడ్డింగ్ లాంటి సినిమా తీద్దాం అన్నాడు. అంటే నేను మాన్సూన్ వెడ్డింగ్ లాంటి సినిమా ఎలా తీస్తాం, తీస్తాం కదా ఆల్రెడీ. లాంటి అంటే ఏంటి అర్థం? ఓకే, అందులో ఒక ఢిల్లీలో ఒక పెళ్లి జరుగుతుంది, అప్పుడు హైదరాబాద్లో పెళ్లి మీద తీద్దామా, చెన్నైలో పెళ్లి మీద తీద్దామా, ఏంటి దాని లాంటి సినిమా అంటే ఏంటి అసలు అర్థం? అదేంటంటే సక్సెస్ఫుల్ సినిమాని కాపీ కొట్టడం అనే ఇన్స్టింక్టివ్ రియాక్షన్ అది. yeah, instinctive అంతే.
instinctive reaction. Yes,
బిజినెస్లో కూడా అది చేస్తారు.
బిజినెస్లో కూడా ఒకడు వచ్చి ఒక బిజినెస్ పెట్టి కొంచెం డబ్బులు వస్తున్నాయి అంటే అందరూ ఇలా పెట్టేస్తారు.
అవును, అవి ఒక ఫార్ములా అందరూ అది పెట్టేస్తారు.
యా,
కానీ ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టుగా క్షణక్షణం సినిమా చేయడానికి లేదా అలాంటి కథని మీరు ఇది ఎంచుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటండి?
మెయిన్ రీజన్ శ్రీదేవి గారు.
ఎందుకంటే శివ మీకు ఒక బెంచ్ మార్క్ సెట్ చేసిన కంటెంట్, ఆ మోడల్లో వెళ్ళలేదు మళ్ళీ మీరు.
క్షణక్షణం తీసిన మెయిన్ రీజన్ శ్రీదేవి గారు, because I was a die hard fan of her. ఆవిడ ఆవిడతో ఒక సినిమా తీయాలి అనే ఒక విపరీతమైన కోరికతో తీసిన సినిమా.
అఫ్ కోర్స్
శ్రీదేవి గారు లేకపోతే తీసి ఉండదు. అది అందులో ఒక మిస్టేక్ అది జరిగింది. నేను శ్రీదేవి గారు ఆల్రెడీ వెంకటేష్ హీరో. సో ఇప్పుడు నేను వెంకటేష్ ఆల్మోస్ట్ సినిమాలో థర్టీ ఫార్టీ మినిట్స్ తర్వాత వస్తాడు.
అవును,
వచ్చినా కూడా నాగార్జున రేంజ్ ఇంట్రడక్షన్ నేను ఇవ్వాల అంటే ఆ సినిమాలో కుదరలేదు, ఆ స్టోరీ డిఫరెంట్ కాబట్టి.
ఆ స్టోరీ డిమాండ్ చేయలే,
కానీ శివ చూసి క్షణక్షణం థియేటర్లోకి వచ్చిన వాళ్ళు అందరూ కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, మళ్ళీ ఒక సైకిల్ చైన్ లాంటి ఎపిసోడ్ ఉంటుంది, లేకపోతే ఇది ఉంటుంది, ఓపెనింగ్ ఎపిసోడ్ ఉంటుంది.
అదే ఎక్స్పెక్ట్ చేస్తారు.
ఆ ఆ మూడ్లో వచ్చినప్పుడు I couldn't satisfy. That is the reason that the picture didn't work. Yeah,
తర్వాత ఇంకోటి, ఆ సినిమాలోని బాగా ఇమోషనల్ పెంటప్ ఇమోషన్ పాయింట్ దగ్గరికి వచ్చేసరికి శ్రీదేవి గారు ఏమో దేవుడా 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 అని అడ్రాప్ అయిపోయింది అక్కడ.
అంటే ఇప్పుడు అది ఇంకా వేరే వేరే వాళ్ళకి వేరే ఉంటుంది.
మంచి అంటే in the sense I'm telling as an audience, no no it was very good.
ఎందుకంటే చాలా మందికి చాలా మందికి అది నచ్చింది, అది అది కూడా
అసలు మీ నేనే చెప్పే కదా అందులో అసలు ఒక శ్రీదేవి లాంటి ఆ రోజున్న బబ్లింగ్ బ్యూటీని డాన్సింగ్ క్వీన్ అన్న అనిపించుకున్న శ్రీదేవిని కూర్చోబెట్టి మొత్తం సాంగ్ అంతా తీశారు.
యా యా కరెక్ట్.
అసలు అది ఎవరు చేయగలరండి? Nobody can really dare.
yeah, కానీ చేశాను, కానీ దాని మీద చాలా క్రిటిసిజం వచ్చింది అప్పుడు. ఇప్పుడు శ్రీదేవి గారు టెరిఫిక్ డాన్సరు, చాలా అందగత, ఆయన మంచి మంచి డ్రెస్సులు వేసుకుని అందాన్ని చూపించకుండా ఈడ ఒక డర్టీ స్కర్ట్ వేసుకుని నేల మీద కూర్చోబెట్టి కలగకుండా ఉన్నాడని చాలా మంది ఉన్నారు.
అవును,
అది యాక్చువల్గా this is truth.
అది కూడా అడవిలో.
అలా అలా ఆలోచిస్తే ట్రూతే కదా అది.
కరెక్ట్
మీరు మీరు సినిమాలోకి రావటానికి ఆహ్లాదం పొందటానికి వస్తారు, ఒక హై పొందటానికి వస్తారు.
కరెక్ట్.
అప్పుడు అలా చేసినప్పుడు, కానీ తర్వాత తర్వాత ఏమవుతుందంటే మీరు తర్వాత చూసినప్పుడు ఆ pressure of opening day expectation emotion ఉండదు కాబట్టి టీవీలో చూసినప్పుడు చాలా బాగుంటుంది.
అవును, అయ్యో టీవీలో కొన్ని లక్షల సార్లు చూసిన వాళ్ళు ఉన్నారు ఆ సినిమాని ఈ రోజుకి కూడా.
అది యా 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 కరెక్ట్.
బట్ మీకు అనిపించలేదండి పర్సనల్ గా, మీరు అంత డైహార్డ్ ఫ్యాన్ కదా శ్రీదేవి గారికి, ఇప్పుడు తనని కూర్చోపెట్టి సెట్ లో తను డ్యాన్సులు చేస్తుంటే అసలు మీరు ఎంజాయ్ చేయొచ్చు, మీతో పాటు మేము కూడా ఎంజాయ్ చేసేవాళ్ళం. అసలు అందరినీ ఏడిపించారు కదా, అందరు కలల రాణిని అసలు కట్టుబట్టలతో అడవికి పంపించి అడవిలో కూర్చోబెట్టి పాట తీసి, మీకు అనిపించలేదు అలాగే? What did you really expect of it?
No, I just went. అంటే నేను ఒకటి I wanted to show her very beautiful, ఒక టార్గెట్. రెండోది తనకున్న extraordinary acting capacity which I saw in Mister India, లేకపోతే అలాంటి సినిమాలు వాటిలో తనకున్న కామెడీ టైమింగ్, ఇవన్నీ ఎక్స్ప్లాయిట్ చేయడానికి డిజైన్ చేసి రాసిన స్క్రిప్ట్ అది క్షణక్షణం శ్రీదేవి చుట్టూ.
ఓకే,
Yeah.
అంటే ఎవరు మిమ్మల్ని మీరు ఇంకా there was never discussion?
No, no, no discussion.
ఇంకా ఏం మిగతా ఎవరు మాట్లాడతారు Sir Shiva తర్వాత?
Yeah.
ఈ- ఎప్పుడు మాట్లాడలేదు.
Yeah,
ఆ తర్వాత అసలు ఎప్పుడు మాట్లాడలేదు.
శివ కూడా మాట్లాడలా. Hmm. అంటే అది మీ మీరు కన్విన్స్ చేసే ప- దాన్ని బట్టి ఉంటుంది కదా.
అయ్యో, వెంకట్ గారు చెప్పారు కదా.
కాన్వర్సేషన్ లో మాట్లాడినప్పుడు నేను కన్విన్స్ చేయగలిగితే ఒప్పుకుంటారు కదా.
ఎస్.
అదే అదే పాయింట్.
ఎస్. మరి ఆ తర్వాత డౌన్ the line క్షణక్షణం తర్వాత గోవింద గోవింద వచ్చింది. Govinda Govinda was also did not fare.
Correct correct yeah.
మీరు వాట్ మీ మీదైన కారణం ఏంటి సార్?
గోవింద గోవింద ఒక వన్ రీజన్ is, ఇప్పుడు నేను the whole ఒక స్టోరీ అంతా బిల్డప్, ఇంటర్వెల్లో ఒక రాబరీ జరుగుతుంది తిరుపతి. Hmm? దాన్ని ఎలా సాల్వ్ చేస్తారు ఏంటి అనేది సెకండ్ పార్ట్. ఈ రాబరీ నేను లెవెన్ ట్వెల్వ్ హండ్రెడ్ ఫీట్ ఎంతో, అంటే అంటే almost twelve to thirteen minutes, దాంట్లో సెన్సార్లో నైన్ మినిట్స్ ఎగిరిపోయింది, నైన్ నైన్ కన్నా పైన.
Hmm.
ఎందుకు వాళ్ళు వేసి దే- దేవుడి గుడిలో షూస్తో ఉండకూడదు అంటే, దొంగలు రాబ్ చేయడానికి వచ్చి వాళ్ళు షూస్ షూస్ ఎందుకు ఇప్పుతారు బయట? ఓకే, అది అది వేరే విషయం. దాని ఒక్కదాన్ని మనం అంటలేను. That could be one reason.
One one of the reasons.
Fundamental hook point of the film అది ఆ టైంలో.
Hmm.
సెకండ్ మేబీ ఒక అంటే ఒక ఆ, అంటే ఇప్పుడు ఇదంతా కూడా పోస్ట్ అనాలిసిస్ క్షణక్షణం లాగా.
అంటే పోస్ట్ మీరు ఇప్పటి వరకు ఎప్పుడు మాట్లాడింది?
Main reason I believe robbery thing ఒకటి, దాంతో ఎమోషన్ అనేది లేకుండా పోయింది సినిమాలో. సో ఇండివిజువల్ గా సాంగ్స్ బాగున్నాయి, ఏదో సీన్స్ బాగున్నాయి, అన్ని బాగానే ఉన్నాయి, కానీ what was missing is the fundamental hook. దేనికోసం అయితే సినిమా తీసామో అది లేదు సినిమా.
ఆ నైన్ మినిట్స్ లేపేయడం వల్ల.
అదే అదే మెయిన్ పాయింట్ అది కదా.
ఓకే.
Hmm. ఎందుకంటే అసలు ఒరిజినల్ గా ఆ సీక్వెన్స్ చూస్తున్నప్పుడు re record
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.